Welcome to B2 News కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
విషయంలో మనకు తోచినంత మనస్ఫూర్తిగా మనం ఏదో వెండి పలాలు పెట్టి పలారం చేయాలి, అది పెట్టి ఇది పెట్టి ఏముండదు. భగవంతుడు మనతో ఆశించేది ఏం లేదు. మనం ఎన్నో పెడుతున్నాం ఆయన, పంచభక్ష పరమాన్నాలు చేసి ఆయన పెడుతున్నాం. ఆయన ఏమైనా తింటుండా? ఆయన ఏం తినడు. ఆయన ఆశించేది ఓన్లీ భక్తే. ఆ భక్తి మనం ఏ విధంగా ఇస్తామో ఆ విధంగా ఇచ్చి ఆయన ఆశీర్వాదం మనం తీసుకోవాలి, ముందుకు పోవాలి. దాంట్లో గురువుని మనం అడ్డంగా పెట్టుకొని పోవాలని చెప్పేసి మనం చేసుకుంటూ, అయ్యప్ప స్వామి దీక్షలో కూడా మీరందరూ కూడా ఏ గురువునైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ గురువు వెంబడి, ఆ గురుతో యాత్ర చేయండి. అక్కడ విశేషాలు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత వచ్చి మీ ఇంట్లో కూడా చెప్పండి, మనోళ్ళకి కూడా చెప్పండి. అయ్యప్ప మాల వేసుకుంటే జనరల్ ఎవరన్నా అడిగితే కూడా ఈజీగా చెప్పేటట్టు ఉండాలి. ఎందుకు మాల వేసుకున్నాం, ఎక్కడ పోయి వచ్చినాం, ఎలా పోయి వచ్చినాం అని చెప్పేటట్టు మనం ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా, మనందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో తప్పకుండా, ఆంగ్ల నూతన సంవత్సరంలో తప్పకుండా మనందరం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటూ ఇప్పటికి ఉన్నదానికంటే ఇంకా ఉన్నతమైన శిఖరాలకు మనం అందరం పోవాలని చెప్పేసి ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాం. స్వామి
స్వామి.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.